అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఎవరైతే మనకు పింఛను రద్దు నోటీసు తీసుకుని ఈ నెలలో యథావిధిగా పింఛన్ పొంది అప్పీల్కు వెళ్ళారో వారందరికీ కూడా రీవెరిఫికేషన్ ప్రారంభించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు దివ్యాంగుల పింఛన్ల కేటగిరీలో అంటే నాలాంటి వికలాంగుల పింఛన్లను తనిఖీ చేస్తూ ప్రభుత్వం లక్ష ముప్పై ఐదు వేల మంది అనర్హత కారణంగా, అంటే వీళ్లకు అర్హత లేదు వికలాంగుల పింఛన్ పొందేందుకు అని చెప్పేసి ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా పింఛను రద్దుకు సంబంధించిన నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. మరి లక్ష ముప్పై ఐదు వేల మందికి నోటీసులు ఇవ్వడంతో ఇందులో చాలా మంది మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మా పర్సంటేజ్ అనేది తగ్గించేసి మాకు రద్దు నోటీస్ ఇచ్చారని చెప్పేసి జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద వినతి పత్రాలు అందించడం జరిగింది. ఇక దీనిపైన ప్రభుత్వం అత్యవసరంగా సమీక్ష చేసి ఎవరి పింఛన్లను కూడా ఈ సెప్టెంబర్ నెల ఆపొద్దు, యథావిధిగా వారికి పింఛన్ అనేది పంపిణీ చేసేయండి. ఒకవేళ మన సైడ్ నుంచి ఏమైనా తప్పు జరిగిందా, అంటే ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా తప్పు జరిగిందా, లేదా నిజంగానే వీరికి అర్హత లేదా అనేది మనం తేల్చిన తర్వాత వీరికి మళ్ళీ కూడా నోటీసులు ఇద్దామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పింఛన్ల వెరిఫికేషన్ అనేది, అంటే మనకు పింఛన్లను రద్దు నోటీసులు ఇచ్చినా కానీ యథావిధిగా మనకు పింఛను పంపిణీ చేయడం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వం ఒకటే చెప్పింది, మరి మా తరపు నుంచి ఏమైనా తప్పు జరిగిందా, లేకపోతే మీరు నిజంగానే అనర్హులా అనేది తేలాలి అంటే ఖచ్చితంగా ఈ లక్ష ముప్పై ఐదు వేల మంది ఎవరైతే రద్దు నోటీసు తీసుకున్నారో వీళ్ళంతా కూడా అప్పీల్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి అప్పీల్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అంటే ఈ సెప్టెంబర్ నెల కంటే ముందే చాలా మంది, మనం గత వీడియోలో కూడా చెప్పాము, ఒక ఎనభై ఒక్క వేల మందికి పైగా అప్పీల్కి వెళ్ళారు. మిగిలినటువంటి ఇరవై మూడు వేల మంది అప్పీల్కి వెళ్లకుండా ఉంటే గత మూడో తారీఖు అంటే ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ ఉండి బిజీగా ఉన్నారు. మరి మూడో తారీఖు నుంచి కూడా అప్పీల్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పటికే అప్పీల్కు వెళ్ళినటువంటి వారందరికీ కూడా మరొకసారి నోటీసులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే ఇప్పటికే పింఛన్ల రీవెరిఫికేషన్ కు వచ్చి అంటే వెళ్ళి వచ్చిన వారిలో చాలా మందికి పర్సంటేజ్ అనేది పెరిగింది. ప్రభుత్వ లెక్క ప్రకారం చూస్తే ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ ఉంటే వారికి ప్రతి నెల కూడా పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది ఇవ్వాలి. మరి ఇక్కడ ఈ పదిహేను వేల రూపాయల పింఛన్ ఇవ్వాలి అంటే మనకి ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క రీవెరిఫికేషన్ అనేది వెళ్ళి వచ్చిన వారికి పర్సంటేజ్ పెరిగింది కదా, వారికి కూడా మనకు పదిహేను వేల రూపాయల పింఛన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తోందన్నమాట. మరి అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ యొక్క అప్పీల్కి వెళ్ళిన వారికి నోటీసులు ఎప్పటి నుంచి ఇస్తారు, మళ్ళీ వీరు ఎప్పుడు వెరిఫికేషన్ కి వెళ్లాల్సి ఉంటుంది, అలాగే ఇప్పుడు కొత్తగా సదరం వచ్చిన వారిలో పర్సంటేజ్ పెరిగిన వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ రావాలంటే ఏం చేయాలి, అలాగే కొత్త పింఛన్లకు ఏమైనా అప్డేట్ ఉందా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా సమాధానం చెప్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న బాణం గుర్తు మాదిరి ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని పథకాల సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పింఛన్ల రద్దుకు సంబంధించి నోటీసులు తీసుకున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ రద్దు నోటీసులకు సంబంధించి వారికి నోటీసులు ఇచ్చినా కానీ వారికి మళ్ళీ కూడా యథావిధిగా పింఛన్ ఇచ్చేయండి అని చెప్పేసి మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క సెప్టెంబర్ నెలకు సంబంధించి ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అనేది లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా ఎవరి పింఛను రద్దు చేయకుండా ఆరు వేలు ఇచ్చే వాళ్ళకు ఆరు వేలు, పదిహేను వేల రూపాయలు ఇచ్చే వాళ్ళకు పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది ఇచ్చేశారు. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల రద్దుకు సంబంధించి నోటీసులు తీసుకున్న వారిని అప్పీల్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పిందంటే ప్రభుత్వం తరపున ఏమైనా తప్పు జరిగిందా లేదా నిజంగానే వీళ్ళు అనర్హులా అని చెప్పేసి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు అప్పీల్కి వెళ్ళండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి లక్షా ముప్పై ఐదు వేల మందిలో కొంతమంది అప్పీల్ చేసుకున్నారు, కొంతమంది అప్పీల్కే వెళ్ళలేదు. ఎవరైనా అప్పీల్కి వెళ్ళని వారుంటే కూడా ఇప్పుడు కూడా అప్పీల్కు మనకు ప్రభుత్వం అర్జీలు స్వీకరిస్తుంది. గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ కార్యాలయాల్లో, పట్టణాలు మరియు వార్డుల్లో ఉన్నటువంటి వారైతే మున్సిపల్ కమిషనర్ గారి కార్యాలయాల్లో ఆ దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మళ్ళీ కూడా మీరు అర్జీ అనేది పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మరి ఇట్లా చేసుకున్నటువంటి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అప్పీల్కు వెళ్ళారో వారందరికీ కూడా మరొకసారి రీవెరిఫికేషన్ అయితే చేయబోతోంది. ఈ లక్షా ముప్పై ఐదు వేల మందిని కూడా మరొకసారి ప్రభుత్వం తనిఖీ చేయబోతోంది. ఈ లక్షా ముప్పై ఐదు వేల మందిని కూడా మరొకసారి తనిఖీ చేసి ఈ తనిఖీలలో ఎవరికైతే మళ్ళీ కూడా పర్సంటేజ్ పెరుగుతుందో వారికి మళ్ళీ కూడా మనకు పెన్షన్ అనేది ఇస్తారు. మళ్ళీ కూడా ఇక్కడ పర్సంటేజ్ తగ్గితే పెన్షన్ అనేది రద్దు అవుతుంది. మరి దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీకు నోటీసులు ఇస్తారు త్వరలోనే. మరి ఈ వారంలోనే రావచ్చు నోటీసులు. ఆ నోటీసులు అందుకున్నటువంటి తర్వాత మీరు అక్కడ అందులో డేటు, టైము, హాస్పిటల్ పేరు ఉంటాయి. మరి గతంలో మీరు ముందు ఎలా వెరిఫికేషన్కి వెళ్ళొచ్చారో అదే ప్రాసెస్, ఇక్కడ పద్ధతి ఏం మారదు. మీరు మళ్ళీ కూడా ఇవన్నీ తీసుకోవాలా అంటే ఏదైతే నోటీస్ ఇస్తారో గ్రామ వార్డు సచివాలయం నుంచి ఆ నోటీసు, అలాగే మీకు పింఛన్ రద్దుకు సంబంధించినటువంటి నోటీసు, మీ పాత సదరం సర్టిఫికెట్ తీసుకుని మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు మళ్ళీ కూడా మీకు ఎక్కడైతే హాస్పిటల్లో రీవెరిఫికేషన్కి ఇచ్చారో అక్కడ హాస్పిటల్కి రీవెరిఫికేషన్కి మీరు వెళ్ళాలి. మీతో పాటు మీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన వెల్ఫేర్ అసిస్టెంట్ గారు కానీ డిజిటల్ అసిస్టెంట్ గారు కానీ ఎవరో ఒకరు అక్కడికి తనిఖీలకు వస్తారు మీతో పాటు. అక్కడ మళ్ళీ కూడా మిమ్మల్ని డాక్టర్లు గారు పరీక్షిస్తారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే గతంలో ఏవైనా మీరు కొన్ని సర్టిఫికెట్లు తీసుకెళ్లకుండా ఉన్నా ఇప్పుడు జాగ్రత్తగా మీకు ఏదైనా ఇట్లా ఫిజికల్ గా అంటే కనిపించేట్టుగా వికలాంగత్వం లేకుండా మీకు ఏదైనా బాడీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే చూపు తక్కువగా ఉన్నా, చెవులు సరిగ్గా వినపడకపోయినా, ఇట్లాంటివి ఏవైనా ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే గతంలో మీరు ఎక్కడైతే ట్రీట్మెంట్ తీసుకున్నారో దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అంటే మెడికల్ సర్టిఫికెట్లు, అలాగే సదరం సర్టిఫికెట్, ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి సర్టిఫికెట్లు అన్నీ కూడా తీసుకెళ్ళండి. అవన్నీ మీకు ఆధారము. మళ్ళీ కూడా డాక్టర్ గారులకు అవన్నీ మీరు అక్కడ చూపిస్తే అక్కడ మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసి అందులో ఒకవేళ మీకు కనుక మళ్ళీ రికమెండ్ చేస్తే కనుక పర్సంటేజ్కి మళ్ళీ మీకు పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు రద్దు అయింది, మళ్ళీ పర్సంటేజ్ పెరుగుతుంది. ఆ అంతేకాకుండా అక్కడ ఒకవేళ మీరు సరైన పత్రాలు చూపించకుండా మీరు కనుక నిరూపించుకోలేకపోతే అక్కడ మీ పింఛన్ అనేది మళ్ళీ కూడా యథావిధిగా రద్దు చేసేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకొని ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియకు సంబంధించి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఆ చూసుకొని రెడీగా ఉంటే మీకు రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుందన్నమాట. మరి ఇట్లా రీవెరిఫికేషన్ ప్రక్రియ ఉంటుంది. ఒక రీవెరిఫికేషన్ లో కనుక మీకు పర్సంటేజ్ పెరిగితే మళ్ళీ కూడా మీకు పింఛను మంజూరు పత్రం ఇస్తారు. మీకు మళ్ళీ కూడా సదరం ఓకే అయింది, మీ పింఛన్ ఎక్కడికి పోదు, మీకు ఆరు వేలు వస్తుంటే ఆరు వేలు ఇస్తారు, పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే పదిహేను వేల రూపాయలు కంటిన్యూ అవుతుంది, మళ్ళీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మళ్ళీ కూడా రెండోసారి ఇప్పుడు మళ్ళీ నోటీసులు తీసుకుని ఇక్కడ మళ్ళీ కూడా మీకు కనుక ఈ వెరిఫికేషన్ అని కనుక ఫెయిల్ అయిపోతే, అంటే సదరం మళ్ళీ కూడా తగ్గిపోతే మీకు రద్దు నోటీస్ ఇచ్చేస్తారు, మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది. ఇది ప్రాసెస్ అప్పీల్ చేసుకున్న వారికి జరిగేటువంటి ప్రక్రియ. ఇక రెండో చూసుకుంటే మనకు ఇక్కడ చాలా మంది ఆల్రెడీ ఈ రీవెరిఫికేషన్ కి వెళ్ళొచ్చిన వారిలో పర్సంటేజ్ పెరిగింది. గతంలో అరవై డెబ్బై ఉంటే ఇప్పుడు తొంభై శాతం వచ్చింది చాలా మందికి. నేను కూడా చూసాను, చాలా మందికి తొంభై శాతం మనకు పర్సంటేజ్ వచ్చింది. మరి తొంభై శాతం పర్సంటేజ్ వచ్చినటువంటి వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీరికి పింఛన్లు పెంచాలి. ప్రభుత్వ లెక్క ప్రకారం గతంలో ఎనభై శాతం ఉండే, ఎనభై శాతం ఉంటే పదిహేను వేల రూపాయల పింఛన్ ఇచ్చేవారు. మరి ఇప్పుడు ఎనభై ఐదు శాతం చేస్తుంది మన కూటమి ప్రభుత్వం. మరి ఎనభై ఐదు శాతంలో కంటే ఎక్కువ కనుక ఉంటే పర్సంటేజీ మీకు ఈ యొక్క పింఛన్ అనేది యథావిధిగా పదిహేను వేల రూపాయలు రావాలి. మరి ఇక్కడ చాలా మందికి సర్టిఫికెట్ పెరిగింది కాబట్టి, సదరం పర్సంటేజ్ పెరిగింది కాబట్టి మరి వీరికి పింఛను పదిహేను వేల రూపాయలకు పెంచేందుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మీకు ఈ పర్సంటేజ్ పెరిగిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి మనకు ఈ యొక్క పదిహేను వేల రూపాయల పింఛనుకు మారడానికి మరొకసారి మిమ్మల్ని కూడా వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసి మీకు ఏదైనా పూర్తిగా ఇబ్బంది ఉంటే కనుక మళ్ళీ కూడా మీకు ప్రతి నెల ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉంటారు మీకు ఇప్పుడు. మరి పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే మీకు వస్తుంది. ఇది ఒక అప్డేటు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పి అడిగారు. మరి నిన్న కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటారనుకున్నాం, కానీ ప్రభుత్వం కొత్త పింఛన్ల పైన ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. మరి ప్రస్తుతం ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఆల్రెడీ ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేస్తున్నాం, అక్టోబర్ చివరి నాటికి తనిఖీలన్నీ కూడా పూర్తయిపోతాయి, తర్వాత ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు వచ్చినటువంటి సమాచారం. కాబట్టి అప్పటి వరకు కూడా మనం ఆగాల్సిందే. మరి ప్రస్తుతానికైతే ఎటువంటి పింఛన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయట్లేదు. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క పింఛన్లను అయితే తీసుకోండి, రీవెరిఫికేషన్కి వెళ్ళండి. అప్పీల్కు వెళ్ళిన వారికి మరొక నోటీస్ వస్తుంది గ్రామ వార్డు సచివాలయం నుంచి. ఆ నోటీస్ తీసుకుని మళ్ళీ కూడా మీరు వెరిఫికేషన్కి వెళ్ళి మీ సదరం అనేది తెచ్చుకోండి. పర్సంటేజ్ పింఛన్ యథావిధిగా వస్తుంది. అలాగే ఇక్కడ పర్సంటేజ్ పెరిగిన వారికి పదిహేను వేల రూపాయల పింఛను కూడా ప్రభుత్వం మరొకసారి సర్వే అనే తనిఖీ అనేది చేయబోతుంది. ఇక్కడ దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారు మరికొన్ని రోజులు ఆగాల్సిందేనని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అప్పీల్కి వెళ్ళిన వారికి సంబంధించి పింఛన్ల పైన మరొక అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.